డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో మూడు రోజులుగా వరుసగా సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు పబ్లిక్లోకి అయితే వచ్చారు. అంటే ఏదో ఒక క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో ఒక సభ కాకుండా పబ్లిక్లోకి వచ్చారు. ఇక్కడ ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఇల్లులు సంబంధించి ఏదైనా సరే తుఫాను వచ్చినా లేకపోతే వరద లాంటివి వచ్చినా సరే ఈ ఇల్లులన్నీ కూడా ధ్వంసమవుతున్నాయి. దానికి సంబంధించి రక్షణ కవచంగా ఒక వాల్ నిర్మిస్తానంటూ అప్పుడు ఎలక్షన్ల ముందైతే హామీ ఇచ్చారు. దానికి సంబంధించి పరిశీలించడానికైతే ఉప్పాడ గ్రామం వచ్చారు. ఇక్కడ వారి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఉప్పాడ ప్రజలు ఏమంటున్నారు, డిప్యూటీ సీఎంగా మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ తమ ఊరు రావడంపై వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారో చూద్దాం.
మత్స్యాలకి గొట్టు మాకు ఎక్కువ పేరలు పోతున్నాయి, బోట్లు పోతున్నాయి, అన్ని పోతున్నాయి. మాకు గొట్టు కావాలి. మాకు మా పనకాయలని అతన్ని మాకు నమ్మకం. అది మా పానకాయలు గెలుచుకున్నా మా పానకాయలను వెయ్యాల. అది ఇక్కడ వస్తున్నాడు, అన్ని చెప్పాలి.
మొట్టమొదటిసారి ఇక్కడికే వస్తున్నారు కదా,
అన్ని వెంటనే మాకు ఐదు పోయిన తర్వాత నాలుగు సార్లు పోయిందా అని ఉండకాదు, వెంటనే వేసారు. మాకు మాకు భయం వేస్తుంది, మాకు కాళ్ళు కొత్తన్నాయి మాకు. అది నమ్మకం ఉంది మాకు, అది నమ్మకం ఉంది, నమ్మకం ఉంది, అది నమ్మకం మాకు.
పవన్ కళ్యాణ్ గారు వెంటనే వస్తారని నమ్మకం ఉందా?
అంతరించి పవన్ కళ్యాణ్ గెలుచుకున్నాం. అది మాకు గొట్టు కావాలా, గొట్టు రోడ్డు వేయాలా వాల్పడి నుంచి. అది మా కాళ్ళు కొత్తరు, మాకు కాళ్ళు వణుకొస్తున్నాయి, ఏడకెళ్తున్నాయి, తెరలు ఇరిగేస్తున్నాయి, బోట్లు ఇరిగిపోతున్నాయి. అది మాకు గొట్టు గురించి మామూలు చూడపోని వాళ్ళు గొట్టు కావాలి మాకు. అది అది చెప్పాను, మా పనకెళ్ళను ఇలాగా గొట్టు వేయాలా. అది
చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు మీ ఊరు వస్తున్నారు, ఏ సమస్యలు ఉన్నాయి మీకు?
మాకు సమస్యలు సముద్రం కొట్టు సార్, మాకు జట్టి సార్. మా జట్టి దగ్గర తెరలు తెర అడిపోతే తెప్పలు మునిగిపోతున్నాయి సార్.
జట్టీలు అంటే ఏంటండి? అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు.
ఆల్బార్ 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 సారు, ఆల్బార్ దగ్గర తెర అడుతుంది సార్. తెర అడితే మనుషులు చనిపోవడము, బోట్లు డామేజ్ అయిపోవడం, వరద సముద్రం అక్కడ అక్కడ బాగులేక వాళ్ళు కట్టే విధానము బాగులేక మనుషులు చాలా మంది చనిపోయారు సార్.
తెరపడ్డం అంటే ఏంటి? సముద్రం వచ్చేస్తుంది ఎదరికి. అదే వాళ్ళేక హార్బర్లోకి వాటర్ వచ్చేస్తుంది.
వాటర్ వచ్చేస్తుంది సార్. మాకు జట్టి అది ఆల్బార్ కావాలి సారు, మాకు సముద్రానికి కొట్టు కావాలి సారు. అరవింద్ ఫ్యాక్టరీ కట్టారు సారు, అరవింద్ ఫ్యాక్టరీ పిఠాపురానికి ఇచ్చారు సారు. మాకు మా కోంపేటకి మూలపేటకి మాకు ఇవ్వలేదు సారు. మా పిసల మీద మా సముద్రం మీదే బతకాలి సారు. మా మా మెచ్చుగా
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి వస్తున్నారు కదా, మీ సమస్యలు తీరుతాయి అనుకుంటున్నారా?
మా సమస్యలు తీరుతాయి. మాకు అంత సారు ముందు వచ్చాడు సారు, ఈ ఓట్ల కంటే ముందు వచ్చి చెప్పాడు సార్. మేమేం అడగలేదు సార్. మహిళలందరూ ఏమని అడిగాము సార్, మీరు గెలుస్తారు, ఈ ఫుల్ మెజార్టీతో గెలుస్తారు సారు. మేము లక్ష అనుకున్నాము, డెబ్బై వేలే సిల్లర్ వచ్చింది. ఫుల్ మెజార్టీతో గెలుస్తారు సారు, మాకు గెలిచిన వెంటనే మాకు సముద్రాన్ని కొట్టు, మాకు ఆల్బారు కావాలి సారు, మా సముద్రం నోట్లో ఉన్నాం సార్ అని అడిగాను సార్.
అలాగే మొట్టమొదటిసారి పిఠాపురం వచ్చినప్పుడు ఎక్కడికి వస్తున్నారు కదా, మీకు నమ్మకం ఉందా?
మరి ఇక్కడికే వస్తుందంటే మాకు ఆనందంగా ఉంది సార్. మరి పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్టర్ని చూడాలంటే ఏదో ఊరు వెళ్ళాలా చేయాలి సార్. అందుకే మేము అందరూ కోరుకు గెలిపించుకున్నాం సార్. మరి మాకు పని చేస్తాడని సార్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు లోకేష్ సారు ఈ సారు చేస్తాడని మాకు నమ్మకం ఉంది సార్. ఐదు శాఖలు తీసుకున్నాడు.
చూడపని పళ్ళు.
గెలిపించాం. అది.
మమ్మల్ని చూతాడని
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తున్నారు కదా, మీ సమస్యలు తీరిపోతాయి అనుకుంటున్నారా?
తీర్థ మమ్మల్ని చూతాడు చూతాడు చూతాడని మాట ఇచ్చాడు. అంత వర్మ కాడ మమ్మల్ని చాలా మేలు చేశాడు. ఎవరైనా చచ్చిపోయినా మా ఇంటికి వచ్చి తీరు అవుతాడు, మెచ్చింది అవుతాడు, మాకు పాల బేడ మా పిల్లలకి ఇస్తాడు,
పడాలని
ముందు ప్రభుత్వం ముందు ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోలేదా?
వండుకొచ్చాడు. మా ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని. తుఫాన్లు వచ్చాయి, గత్తలు కాడ రెండుకెళ్ళి గత్తలు కాడ మా ఇంట్లోకి వచ్చేసాయి. వచ్చేసిన నీరు పాపేసుకునే వాళ్ళు ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. మీ దగ్గర కూడా దీని ముందు వచ్చి గెలిచిన వాళ్ళు అలా లేకపోయి ఇతనే ఈ వర్మే బాగా వస్తాడు మా కాడికి. సీట్లో లోపల సరే మమ్మల్ని వచ్చి చూసుకునేవాడు, ఆశ్రయించేవాడు వర్మ వచ్చేవాడు.
ఏ కట్ట సుఖం ఉన్నా వర్మగా వస్తారండి.
ఓకే, ఇప్పుడు తుఫాన్ వచ్చింది అనుకోండి, నీరు ఇక్కడ వరకు వచ్చేస్తుందా?
వచ్చేద్దండి, పొర్లు వచ్చేద్దండి, తెరలు కెరటాలు ఇలాగ వచ్చేస్తాయండి. ఆ మళ్ళీ ఆ నీరు పోయేలాగా ఉండి మళ్ళీ మా ఇల్లు శుభ్రం చేసుకుని మళ్ళీ అందులోనే కాపురాలు చేస్తామండి. ఇప్పుడు మాకు ఎక్కడికి పోం, ఇక్కడ నుంచి ఉంటాం.
మరి ఆ నీరు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరు?
తోడుకుంటా తోడుకుంటా
అయితే బెడ్ ఉంది కదా, హై స్కూల్ ఉంది కదండి, అక్కడ పోయి తల దాచుకుంటామండి. ఆ మా పల్లాన తల దాచుకున్నాం. ఇప్పుడు మాకు
మళ్ళా వరద తగ్గిన తర్వాత వచ్చి తోడుకుంటారా నీళ్ళని?
తోడుకుంటామండి. ఈ రో మాకు ఈ ముత్యము గొట్టడిపోతే ఈ కొంపలు నిలబడితే
మరి వాటర్ వచ్చినప్పుడు, తుఫాన్ వచ్చినప్పుడు వరదలాగా వచ్చేస్తుంది కదా, అప్పుడు పాములు ఇలాంటివి ఏమైనా వస్తుంటాయా?
వస్తాయండి, అన్నీ వస్తాయి. అంటికి బరాయింతాము. అందాక అక్కడ సూలు ఉంది కదండి, ఈ సూల్లో పోతే అక్కడ సినిమా హాల్ కాడ ఉంది, అక్కడ పోతాం.
ఇప్పుడు కళ్యాణ్ గారు వస్తున్నారు ఇక్కడికి, మీ సమస్యలు తీర్చి అక్కడ అక్కడ వాల్ వేసినట్టయితే మీ సమస్య తీరుతుందా?
చేస్తుంది గొట్టు మొత్తం వేసేస్తే మాకు సంవత్సరం తీరినట్టే, మమ్మల్ని మా కొంపలు ఆయన నిలబెట్టినట్టే.
తీర్థం బాబు, తీర్థం బాబు రావాలా, ఆ బాబు రావాలని
అందుకే కోరుకున్నాం, అన్ని దైవ దేవుల్ని దేవతల్ని కోరుకొని ఆయన రావాలని కోరుకున్నాం. ఇంతవరకు ఎవరు వచ్చి మాకు గొట్టేయలేదు.
గొట్టు అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వేయాలండి?
అక్కడి నుంచి అక్కడ జట్టి ఉంది కదండి, జట్టి కాడి నుంచి అక్కడి నుంచి వేయాలి.
మొత్తం వేస్తేనే మీకు వాటర్ ఆగుద్ది, మళ్ళీ సగం వేసి సగం వేయకపోయినా ఇబ్బందే.
అయితే పర్లేదు, సగం వేసి సగం ఆపేస్తే మళ్ళీ మామూలుగా వచ్చేది. మామూలుగా అక్కడికి అక్కడికి కలచనిస్తే మాకు ఈ కొంపలు నిలబడతాయండి.
మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీ
ఉంటాం, ఎక్కడికి పోవక్కర్లేదు, ఊళ్ళోనే ఉంటాం.
ఈ ఆల గొట్టేస్తే ఇప్పటికన్నా తల తలాట్లకు కూడా అయినా సీఎమ్మ మాకు ఇంకా అదే ఆయనతో ఉంటాం, అయినా మేము
మీకు మేలు చేస్తే మీరు ఆయనతోనే ఉంటారు.
చచ్చినంతకాలం ఆయనతోటే, చచ్చినంతకాలం ఆయనతోటే ఉంటాం.
కోరుకున్నాం ఆయనతో ఉంటాం.
మా కొట్టి అతని అతని
ఈ గొట్టు ఒకటి మాకు ఇస్తేనే
మరి అనుకున్న అది చెప్పిన మాట ప్రకారం వచ్చారు కదా, మీరు ఆనందంగా ఫీల్ అవుతున్నారా?
ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది ఆయన రావడం. అలాగే పండగలాగా ఉంది.
పండగలా ఉంది మాకు, ఎంతో పండగ మాకు. ఆవాసకి పండుగ కాదు, ఇదే పండగ, చాలా పండుగ.
వర్మ గారు ఎలాగైతే మనకు వచ్చాడో ప్రతి దానికి వర్మ గారు పదం లేదని మానేలేదు. ప్రతి దానికి ఏ కట్ట సుఖానికైనా ఓలన్నా చెల్లిపోయినా అందరికి వచ్చి వాళ్ళకి చక్కబెట్టి ఆయన వెళ్ళేవాడు. ఆయన ఆయన పెట్టే మేము
కళ్యాణ్ గారికి
ఇది వేసుకున్నాం, గెలిపించుకున్నాం. ఆయన పెట్టే మేము కళ్యాణ్ గారికి.
thank you.
ఎప్పుడు వేయించుకున్నావు టాటూ?
సంవత్సరం అవుతుందండి.
అంటే అప్పటికి ఇంకా ఈయన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కూడా అవ్వలేదు కదా?
అవ్వలేదు అవ్వలేదు.
దేనికోసం వేయించుకున్నావు?
అనుమానం, అనుమానం వల్ల వేయించుకున్నాను.
మరి ఇంట్లో ఏమనలేదు అలా టాటూలు వేయించుకుంటున్నావు ఏంటని?
వేయించుకుంటాను ఇంట్లోనే. అంత మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మన ఇంట్లో అందరూ.
అయితే అయితే ఇప్పుడు ఉప్పాడ వస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
అందరూ బాగా ఫీల్ అవుతున్నారు, బాగా వస్తున్నారు. గుట్ట అయితే మళ్ళీ ట్రిప్ గెలిచేదారని మేము కోరిపోతున్నాం. ఇప్పుడు ఎలా గెలిచేసాడు, మళ్ళీ ట్రిప్ గెలిచేదారని కోరిపోతున్నాం.
మళ్ళీ ఈసారి వస్తే సీఎం అవుతారంటారా?
సీఎం అయిపోతాడు, అయిపోతాడు, కంపాగా అయిపోతాడు. అందరికి చిన్న కుర్రాళ్ళకి అందరికీ ఓట్లు వచ్చేదనే పవన్ కళ్యాణ్ ఇప్పుడు పెద్ద చేద్దాం మనం చేసి గెలిపించి పెళ్లి చేస్తాడు, అన్ని చేస్తాడు. ఓటు ఆడికే వేయాలి, ఆడికే వేస్తాను. మా ఇంట్లో ఇరవై ఓట్లు నేను ఆడికే వేస్తాను.
మీ ఇల్లు సముద్రంలో పోయింది అంటున్నారు, నిజమేనా?
అని నిజమే సార్, పోయింది. ఎదరక అద్దె కొట్టున్నాం అంతే.
ఏ- ఎలా పోయింది అది?
సందులో తుఫాన్ చేసి కొట్టుకుపోయి ఒక రోజు తుఫానికి ఇరవై వేలు ముప్పై వేలు పోతున్నాయి. మా ఇల్లు పోయింది.
ఇక్కడ ఎవరు ఉండొద్దండి ప్లీజ్. అఫీషియల్స్ తప్ప ఎవరు ఉండడానికి లేదు ప్లీజ్. ఒకసారి ఎవరన్నా సరే డిపార్ట్మెంట్కి ఇద్దరే, వన్ ప్లస్ వన్ డిపార్ట్మెంట్కి ఇద్దరే అండి, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి ప్లీజ్.